అందరికీ నమస్కారం. Welcome to our channel. వివాహితపై ఓ స్నేహితుడు దాడి చేసిన సంఘటన కలకలం రేపుతోంది. కన్నబిడ్డల ఎదుటే మహిళపై కత్తితో విచక్షణ రహితంగా దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడ్డాడు ఒక యువకుడు. ఈ ఘటనను చూసిన చిన్నారులు ఒక్కసారిగా బెంబేలెత్తిపోయారు. బిగ్గరగా పెద్ద పెద్ద కేకలు పెట్టారు. కాస్త ఆలస్యంగా గుర్తించిన స్థానికులు చిన్నారులను బయటకు తీసుకొచ్చి పోలీసులకు సమాచారం అందించారు. స్పాట్కు చేరుకున్న పోలీసులు అపస్మారక స్థితిలోకి వెళ్లిన మహిళను చికిత్స నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన కృష్ణా జిల్లా గుడివాడకు చెందిన దంపతులు మాధురి, పవన్ కుమార్ గుడివాడలో స్థిరపడ్డారు. వీరికి జోషిత్ సాయి, యువిక అనే ఇద్దరు చిన్నారులు కూడా ఉన్నారు. గుడివాడలోని ఓ ప్రైవేటు పాఠశాలలో బాధితురాలు ఉపాధ్యాయురాలుగా పనిచేస్తుంది. నాని అనే యువకుడితో పరిచయం ఏర్పడింది. అనంతరం ప్రేమిస్తున్నానంటూ యువకుడు ఆమె వెంటపడుతూ వేధిస్తున్నాడు. దీంతో భర్త, ఇతర బంధువులకు చెప్పి వారం రోజుల క్రితం బాధితురాలు గుడివాడ నుంచి విజయవాడకు బదిలీ చేయించుకుంది. విజయవాడ దుర్గాపురంలోని ప్రైవేటు పాఠశాలలో చేరింది. లక్ష్మీనగర్లోని తల్లి కనకదుర్గ వద్ద ఉంటోంది. మాధురి తన ఇద్దరు పిల్లలతో కలిసి మంగళవారం పాఠశాలకు వెళ్లి సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చింది. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఇంట్లో నుంచి పిల్లలు కేకలు వేస్తుండటంతో చుట్టుపక్కల వారు విన్నారు. పిల్లలు చదవకపోవడంతో తల్లి దండిస్తుందనుకొని ఊరుకున్నారు. ఎంతసేపటికి పిల్లలు ఏడుపులు, కేకలు ఆపకపోవడంతో ఇంటి యజమానురాలు కంగారు పడి కిటికీలోంచి చూశారు. రక్తపు మడుగులో ఉన్న మాధురి పక్కనే ఏడుస్తున్న పిల్లలను చూసి తలుపులు తీసేందుకు ప్రయత్నించారు. లోపల నుంచి గడియపెట్టి ఉండడంతో పక్కింటికి వీరి సహాయంతో తలుపులను బలవంతంగా తెరిచి లోపలికి వెళ్లారు. ఇంట్లో ఉరేసుకున్న గుర్తు తెలియని ఓ యువకుడిని చూసి మరింత కంగారు పడ్డారు. భయపడిన పిల్లలను చూసి బయటకు వచ్చారు. అనంతరం సత్యనారాయణపురం పోలీసులకు సమాచారం అందించారు అక్కడి స్థానికులు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు తీవ్ర గాయాలతో పడి ఉన్న మాధురిని హుటాహుటిన పోలీసులు జీపులోనే ఆసుపత్రికి తరలించారు. పిల్లల నుంచి వివరాలు కూడా సేకరించారు. అమ్మతో గొడవపడి కత్తితో నరికాడని చిన్నారులు వివరించారు. ఆ తర్వాత వైరుతో ఉరేసుకొని ఆత్మహత్యకు పాల్పడ్డాడు యువకుడు. మాధురి చేతిపై పలుచోట్ల గాయాలున్నట్లు వైద్యులు వెల్లడించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. పక్కా ప్లాన్ ప్రకారమే హత్యకు ప్లాన్ చేసినట్లుగా పోలీసులు భావిస్తున్నారు. గుడివాడలో ఉంటున్న నాని తనతో వివాహేతర సంబంధం పెట్టుకోవాలంటూ మాధురిని వేధించేవాడని బంధువులు చెబుతున్నారు. దీంతో భయపడిన ఆమె విజయవాడకు వచ్చేసిందని అంటున్నారు. ఈ విషయం తెలుసుకున్న నాని మంగళవారం సాయంత్రం వీరింటికి వచ్చాడు. మాట్లాడదామని చెప్పి లోపల గడియవేశాడు. గొడవ పెట్టుకుని తనతో పాటు తెచ్చుకున్న కత్తితో విచక్షణ రహితంగా దాడి చేశాడు. గదిలో రక్తం మడుగు కట్టింది. ఈ ఘటన చూసిన పిల్లలు భయాందోళనలతో కేకలు వేశారు. అయితే మాధురి చనిపోయిందనుకొని నాని తనతో పాటు తెచ్చుకున్న ప్లాస్టిక్ వైరుతో ఉరేసుకున్నాడు. పక్కా ప్రణాళికతో ఆమెను చంపాలనే ఆలోచనలతోనే కత్తి, తాడు తీసుకొచ్చాడని పోలీసులు భావిస్తున్నారు. బాధితురాలు గతంలోనే నానిపై గుడివాడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిందని కేసు నమోదైనట్లు తెలిసింది. దీనిపై ఇంకా స్పష్టత రాలేదు. మాధురి పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు కూడా చెబుతున్నారు. ఈ ఘటనపై ఇంకా విచారణ జరగాల్సి ఉంటుందని పోలీసులు వెల్లడిస్తున్నారు.